మన రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, అత్యధిక ఎంపీ స్థానాలు రాష్ట్రం నుంచి మన చేతిలో ఉంటే మనం రేపొద్దున కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏ స్థాయిలో చేస్తాము అని అంటే,
ఎలక్షన్ మంగళ ప్రజలను పంపి పెడతానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన నాటకం ఇది. ఇప్పుడు ఆడిన నాటకాల్లో కల్లా ఇది ఒక నాటకం, ఇది పెద్ద నాటకం. నాకు ఇరవై మంది ఎంపీలు ఉంటే కేంద్రం మెడలుంచి నేను ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు మాట్లాడారు. అట్నే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు కూడా మాట్లాడారు. దాన్ని ఇవాళ మరుగున పడేశారు. మరి ఈ నిన్న పార్లమెంట్ జరుగుతుంటే మీ ఎంపీలు ఎవరు మాట్లాడకపోయినా గల్లా జయదేవ్ గారు ప్రత్యేక స్టేటస్ గురించి ఎత్తితే మిథున్ రెడ్డి గారు తలకాయ ఉండి మాట్లాడుతున్నాడు, తలకాయ లేకుండా మాట్లాడుతున్నాడు. మరి ఆ గల్లా జయదేవ్ గారిని ఈయన ఇష్టం వచ్చినట్టు ఈయన మాట్లాడుతున్నాడు. మీకు అసలు ఎక్కడా మర్యాదగా మాట్లాడతాం మీకు రాదు, అసెంబ్లీలో రాదు, ఆ శాసనమండలిలో రాదు, పార్లమెంట్లో అంతకన్నా రాదు. మీరు ఎందుకు మాట్లాడుతున్నారో మాకు తెలియదు. మరి ఇవాళ అసలు ప్రత్యేక హోదాని ఏం చేశారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రత్యేకంగా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే నేను కోరుకునేది సమాధానం చెప్పాలి.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఒక్క తాటి మీద నిలబడి రాజీనామాలు చేసి నిరాహార దీక్ష కూర్చుంటే దేశం మొత్తం మన వైపు ఎందుకు చూడదో చూస్తాం, కేంద్రం ఎందుకు దిగిరాదో చూస్తాం.
ఆయన ఆయన మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులకి ఎప్పుడు లోపలేస్తుందో సెంట్రల్ గవర్నమెంట్ అనే భయంతో ఆ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలూచి పడి ప్రత్యేక హోదా పేరెత్తకుండా ఆయన ఆయన నాటకాలన్నీ ఆడుతున్నాడు ఈ రాష్ట్ర సీఎం గారు. మరి ఆ కేసుల్లో ఏమైనా లోపలేస్తారనే భయం పుట్టిందో, మరి ప్రధానమంత్రి గారిని చూసి ప్రధానమంత్రి గారిని చూసి వీళ్ళే తలకాయ ఉంచుకుంటున్నారు. ఇంత ముంగల మేము మెడలు ఉంచామంటున్నారు, మెడలుంచి ప్రత్యేక హోదా తెస్తా ఉన్నారు. వీళ్ళే పోయి అక్కడ పోయి కేంద్రం కాడికి పోయి తలకాయలు ఉంచుకొని ఏమి మాట్లాడకుండా నిధులు కూడా అడగలేని పరిస్థితిలో ఇవాళ మన రాష్ట్ర గవర్నమెంట్ ఉందంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దయనని నేను నేను అనుకుంటున్నాను.